అన్నమయ్య జిల్లా మదనపల్లి ప్రజల దశాబ్దాల కల నిజమైంది.
మదనపల్లి జిల్లా అనేది
మదనపల్లి పీలేరు రెవెన్యూ డివిజన్గా మంత్రివర్గం ఆమోదం పొందడంతో పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేశారు. ఈ చారిత్రాత్మక గడియకు కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా, మాజీ శాసనసభ్యులు దొమ్మలపాటి రమేష్కు మదనపల్లి ప్రజలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. జిల్లా సాధన సమితి నాయకులు, రాష్ట్ర నాయి బ్రాహ్మణ నాయకులు ఈ విజయాన్ని మదనపల్లి ప్రజల ఆకాంక్షలకు చారిత్రక ఘట్టంగా గుర్తు చేశారు.
అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తాం. ఆ రోజు ఆ నాయకులకు ఎవరికి కూడా మదనపల్లి జిల్లా అనేది పట్టకుండా పోయింది. ఆ రోజు ఎంతో మంది ఉద్యమ నేతలను అయితేనేమి, ప్రజా సంఘాలను అయితేనేమి, జేఏసీలను అయితేనేమి, సాధన జేఏసీలను అయితేనేమి ఆ రోజు నిర్బంధించి అరెస్టులు చేసిన ఘనత ఆ వైఎస్ఆర్సీపీకే చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలైనటువంటి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన పార్టీ పెద్దలు సత్యకుమార్ గారికి కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు, ధన్యవాదాలు. కొంతమంది రాజకీయ నాయకులు వారి యొక్క వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసము ఇక్కడ మదనపల్లిని జిల్లా చేయాల్సింది రాయచోటిని జిల్లా చేశారు. మదనపల్లిని జిల్లాగా ప్రకటించడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా మేము ప్రత్యేకమైన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పరిగణలోకి తీసుకొని ఈ రోజు మదనపల్లిని జిల్లాగా ప్రకటించడము మదనపల్లి ప్రజలందరూ కూడా, నియోజకవర్గ ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నారని మిత్రులారా, జై భీమ్.
నియోజకవర్గంలో ఎన్నో రోజుల కళ కావచ్చు, ఎన్నో సంవత్సరాల కళ కావచ్చు, నిన్నటి రాత్రిన మనకి అందరికీ కూడా సహకారం చేసుకోవడం జరిగింది. అది ఏమంటే మన మదనపల్లిని జిల్లాగా రాష్ట్ర ప్రభుత్వము గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇలా ఉన్నాయి. అంత కష్టపడి ఈ రోజు మనం మన జిల్లాని సాధించుకున్నామంటే ఇదంతా కూడా వారు పడినటువంటి కష్టం కూడా ఉంది దీంట్లో. ఖచ్చితంగా కూడా వాళ్ళ పైన ఏవైతే కేసులు పెట్టారో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో మనకి జిల్లా ఇచ్చారంటే ఈ కేసులు కూడా వాళ్ళవి మాఫీ చేసి ఖచ్చితంగా కూడా వారికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా మా యువశక్తి స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున నేను విన్నవించుకుంటూ కూడా సహాయ సహకారాలు ఎమ్మెల్యే గారు అందించాలా, అలానే ఎటువంటి విద్యార్థులకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఇదే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం తీర్చాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి జిల్లా ప్రకటించినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మదనపల్లి జిల్లా అనేది దశాబ్దాల కళ అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే నిన్నటి రోజు మనకు ఒక శుభదినంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ